మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు పైన కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మీడియా సమావేశాన్ని నిర్వహించిన బీజేపీ నాయకులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు పైన అనుచిత వ్యాఖ్యలు మాట్లాడిన BRS MLA ప్రభాకర్ రెడ్డి పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీజేపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా BJP councillor Matta Mallareddy, municipal town president Subhash Reddy మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గం ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించినందుకు నియోజకవర్గానికి చేస్తున్నది ఏమిటి అని ప్రశ్నించారు. గెలిచి 3 నెలలు అవుతున్నా దుబ్బాకలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అడుగుపెట్టని మీరు ఎంపీ అభ్యర్థి రఘునందన్పై విమర్శిస్తే ఊరుకోమన్నారు. ఉద్యమకారులకు బీఆర్ఎస్ పార్టీ నుండి గుర్తింపు లేదని, ఉద్యమకారులకు ఎంపీ టికెట్ ఇవ్వకుండా తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వారికి ఎమ్మెల్సీ పదవి ఉన్నవారికి టికెట్ ఇచ్చారని మండిపడ్డారు. తెలంగాణ ఉద్యమాలు చేసిన నాయకులకు గుర్తింపు లేక బీఆర్ఎస్ కారు పార్టీ నుండి వెళ్లిపోతున్నారని ఎద్దేవా చేశారు. ఇకనైనా నోరు అదుపులో పెట్టుకో, అనుచిత వ్యాఖ్యలు మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు శివాగౌడ్ మరియు బీజేపీ నాయకులు సుంకోజు ప్రవీణ్, గాజుల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మరి మా మాజీ శాసనసభ్యులు రఘునందనరావు గారి పైన, బీజేపీ మెదక్ అభ్యర్థి రఘునందనరావు గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలు వెంటనే మేము ఖండిస్తూ ఉన్నాం. దాన్ని త్వరగా మీరు క్షమాపణ చెప్పాలి. ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి నువ్వు దుబ్బాకి ఏం సేవ చేసినావు చెప్పు. 10 సంవత్సరాలు మెదక్ ఎంపీగా ఉండి 3 నెలలు గెలిచి నువ్వు దుబ్బాకు 3 నెలలు గెలిచి నువ్వు ఏ ప్రజలకు అందుబాటులో ఉన్నావో ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకో మిస్టర్ కొత్త ప్రభాకర్ రెడ్డి. కనీసం క్యాంప్ ఆఫీస్ కూడా తీయలేని దుస్థితిలో నువ్వు ఉన్నావు. ఒక్క ప్రొసీడింగ్ కూడా నువ్వు ఒక్క ఊరికి ఇచ్చిన దాఖలాలు లేవు. నువ్వు హైదరాబాద్లో ఉండి నీ దందాల కోసము మరి కాంగ్రెస్ వాళ్ళతోని ములాఖాత్ అయ్యి కాంగ్రెస్ వాళ్ళతోని నువ్వు దందాలు నడిపించుకుంటున్నావు. ఇక్కడికి వచ్చి పరిపాలన చేస్తలేవు. ఒక డిపాజిట్ రాని వాళ్ళు అధికారంలో ఉన్నారని చెప్పేసి ఇక్కడ ప్రొసీడింగ్లు ఇస్తున్నారు, వాళ్ళు కొబ్బరికాయలు కొడుతున్నారు. కానీ నువ్వు ఒక ఎమ్మెల్యే అని చెప్పి కూడా దుబ్బాక ప్రజలు నిజంగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఎందుకంటే నువ్వు సంచులు తెచ్చినావా ఎవి తెచ్చినావో పంచి మాత్రం గెలిచినావు. గెలిచినాక కూడా నువ్వు ఇంతవరకు దుబ్బాక ప్రజలకు ఏ రోజు కూడా కష్ట సుఖాల్లో నువ్వు పాలు పంచుకోలేవు. కానీ నువ్వు 3 సంవత్సరాలలో ప్రతి వారం కూడా 5 రోజులు ఇక్కడ దుబ్బాకలో ఉండి పరిపాలించిన రగన్న ఈ రోజు మెదక్ ఎంపీ గెలుస్తుండని చెప్పేసి నువ్వు మెదక్ అక్కసుతో నువ్వేదో వెళ్ళగలుగుతావు ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేసి మళ్ళీ గెలపాలనే ఒక ధోరణిలో ఉన్నావు. నీ గెలుపు ఇప్పుడు మీ గెలుపు మాత్రం లేదు, రగన్న గెలుపు పక్క. ఒకటి గుర్తుపెట్టుకో, రగన్నను ఇంకోసారి విమర్శిస్తే ఊరుకునేది లేదు. బరాబర్ బగాయించి దుబ్బాక నుంచి అప్పుడు ఎట్లే ఏ విధంగానైతే మీరు అధికారంలోనే బగాయించి కొట్లాడినామో ఇప్పుడు కూడా అదే విధంగా బగాయించి కొట్లాడతాం. ఇంకోసారి రఘునందనరావు పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం. జై.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు గౌరవ మా పార్లమెంట్ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మా రగన్న పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒకటే ప్రభాకర్ రెడ్డికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నిన్ను ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేసిర్రు, సరే నువ్వు ఇచ్చిన పైసలు నమ్మా నిన్ను నమ్మా ప్రేమతోనూ సరే నువ్వు గెలిచినవు, శిరసావాయించాం ప్రజా తీర్పును. నువ్వు ఏం చేయాలి నాయన? ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలి. కానీ నువ్వేం పోయి ఎక్కడ ఆయనకి ఎమ్మెల్సీ పదవే ఉంది, ఇప్పుడు ఎంపీ ఎందుకే ఉద్యమకారులకు ఇస్తాను, గసంటలకు కొట్లాడు. నువ్వు ఉద్యమకారునివి కాదు, ఇప్పుడు ఉన్న అభ్యర్థి కలెక్టర్ వెంకటరామరెడ్డి కూడా ఉద్యమకారుడు కాదు. అందుకే తెలంగాణ ప్రజలంతా రిస్క్ చెంది టీఆర్ఎస్ పార్టీ బాయ్ బాయ్ అని చెప్పి ఇప్పుడు మోడీ సర్కారే కావాలి అనేది ఒక నినాదంతో రఘునందనరావును గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అయ్యా ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నీ స్థాయిని దిగజార్చుకుంటే మంచిగా ఉండదు. ఎందుకంటే రాజకీయంలో గౌరవాలు పెంచే విధంగా ఉండాలి కానీ గౌరవాలు తీసుకునే విధంగా ఉండద్దు. నువ్వేదో ఎమోషన్గా ఫీల్ అయ్యి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు మా రఘునందనరావు గురించి. రఘునందనరావు కాలి గోటి కూడా నువ్వు సరితూగవు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, రాసి పెట్టుకో ప్రభాకర్ రెడ్డి గారు. మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాదగా మాట్లాడతాము, బేమర్యాదకు పోతే ఒక్కటికి రెండు మాకు కూడా మాట్లాడేస్తుంది. ఖబర్దార్ మా రఘునందనరావు గురించి ఇంకొకసారి మాట్లాడితే మంచిగా ఉండదని.
మన బీజేపీ అభ్యర్థిగా మెదక్ పార్లమెంటు రఘునందనరావు మీద అనుచిత వ్యాఖ్యలు చేయడము చాలా దురదృష్టకరం. ఇది బాగా టెంప్టేషన్లో ఏం మాట్లాడుతున్నా అర్థం కాదు. ఈయన నేను గెలిచినా గెలిచినా అని విర్రవీగుతున్నాడు. ఈయన గెలుపు గెలిపే కాదు, ఇలా డబ్బులు విస్తావిధిగా ఒక్కొక్క ఓటుకు 2000 నుంచి 5000 రూపాయలు ఖర్చు పెట్టి గెలిచింది ఒక గెలిపేనా? ఇలా గెలిచినందుకు ఒకనాడన్న 4 నెలల పరిధిలో ఒకనాడన్న ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలోకి వచ్చి ప్రజల్లో ఒక్కసారైనా ప్రజల సమస్యలు తీర్చిన దాఖలాలు లేవు. ఇలా ఎమ్మెల్యే అని చెప్పుకుంటా భూ కబ్జాలు చేసుకున్నా అది ఇది అని అంటున్నాడు. భూ కబ్జాలు చేయదు నీ దగ్గర ఇన్ని కోట్ల రూపాయలు ఎక్కడి అని ఇవాళ దుబ్బాక ప్రజలు అడుగుతున్నారు. ఈ కోట్ల రూపాయలను తీసుకొచ్చి ఇవాళ ఎలక్షన్లలో పంచిపెట్టి మళ్ళీ కనబడే దాఖలా లేకుండా ఇలా పోయి మళ్ళీ హైదరాబాద్లో మకాం పెట్టి హైదరాబాద్లో నీ యొక్క ఆఫీస్ పెట్టి ఈ దుబ్బాక క్యాంపు కార్యాలయం పెట్టినావు. అది ఎంతవరకు సమాజం? ఒక ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉంటుందో ఆ కాన్స్టిట్యున్సీ పరిధిలోనే ఆఫీసులు పెట్టాలి, ఆ కాన్స్టిట్యున్సీ పరిధిలోనే ఎమ్మెల్యే గారు ఉండాలి. ఎన్నడన్నా 4 నెలల్లో ప్రజలకు అందుబాటులో ఉండి నువ్వు చేసిన సమస్యలు ఒకటి కూడా వివరించాలని ఇలా ప్రజల ముందుకు వచ్చి చెప్పాలని కోరుకుంటూ మళ్ళొకసారి ఎమ్మెల్యే రఘునందనరావు, మన ఎంపీ అభ్యర్థి రఘునందనరావు గురించి మళ్ళీ ఏమైనా మిస్యూజ్గా మాట్లాడినచో నాలుకలు ఎక్కడెక్కడ నాలుక చేరేస్తామని దుబ్బాక నుంచి మేము విలవిస్తున్నాము.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.